నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
చిత్తూరు ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమం ప్రజల సమస్యలకు పరిష్కార వేదిక జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ ఆపరేషన్స్ మరియు అడ్మిన్ ఇన్ఛార్జ్ ఎస్ఆర్ రాజశేఖర్ రాజు మరియు చిత్తూరు సబ్ డివిజన్ డిఎస్పీ సాయినాథ్ గారు ప్రజా ఫిర్యాదుల పరిష్కార కార్యక్రమానికి సోమవారం జిల్లా ఏఆర్ పోలీస్ కార్యాలయంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజల నుండి 32 ఫిర్యాదులు స్వీకరించారు. ఫిర్యాదులకు స్పందిస్తూ బాధితుల ఎదుటే వీడియో కాన్ఫరెన్స్ మరియు సెల్ కాన్ఫరెన్స్ ద్వారా సంబంధిత అధికారులకు సమస్యల పరిష్కారానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఫిర్యాదులన్నిటిపై చట్టపరమైన విచారణ జరిపి నిర్దేశించిన గడువులోగా సమస్యలు పరిష్కరించాలని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో మొత్తం 32 ఫిర్యాదులు అందాయి. వాటి వివరాలు.